హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ సంకట హర చతుర్థి కదండి, అందుకని నేను మా పక్క ప్లాట్లో ఖాళీగా ఉండేటువంటి ఒక ప్లాట్లో మా ఇంటి పక్కనే తెల్ల జిల్లేడు చెట్టు ఉందని మీకు ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ తెల్ల జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు పూలు, ఇంకా మా గార్డెన్లో ఉండేటువంటి ఫ్లవర్స్ కోసాను అనమాట. ఈ శంకు పూలు మా గార్డెన్లోటి కాదు, ముందు అయితే ఉండేది. ఇప్పుడు ముద్ద శంకు పూలు ఉన్నాయి, సింగిల్ పెటల్స్వి ఇలాంటివి లేవన్నమాట. ఆ చెట్టుకి తీగంతా ఇలా అల్లుకొని ఉందండి. అల్లుకొని ఉంటే సరే బాగున్నాయి కదా ఫ్రెష్గా అని, కొంచెం వర్షం కూడా పడుతుందన్నమాట. ఈ ఫ్లవర్స్ కూడా కోసుకొని ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ సంకట హర చతుర్థి మనము ఎందుకు జరుపుకుంటాము, దీని ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాము. సంకట హర చతుర్థి ప్రతి నెలలో ఒకసారి వస్తుందండి. ఇది హిందువులకు పవిత్రమైన పండుగ. దీనిని గణేశుడి గౌరవార్థం జరుపుకుంటారు అందరూ కూడా. మనకు సెప్టెంబర్ 10వ తేదీ ఈరోజు సంకట హర చతుర్థి వచ్చిందనమాట, సెప్టెంబర్ నెలకి. ఈ సంకష్ట చతుర్థి అనేది అడ్డంకులను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడు గణేశుడికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన హిందూ పండుగ అన్నమాట. ప్రతి నెల కృష్ణపక్షంలో క్షీణిస్తున్న చంద్రుడు అంటే 4వ రోజున జరుపుకునేటువంటి ఈ పవిత్రమైన రోజును భక్తులకు చాలా నమ్మకంతో ఈ గణేశుని పూజ జరుపుకుంటారనమాట. చాలా ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా కలిగి ఉంటుంది. ప్రతి నెల మన హిందూ క్యాలెండర్ ప్రకారము గణేశుడిని గౌరవించడానికి ఒక ఆచారం జరుగుతుంది. ఈ ఆచారంలో సంకష్ట చతుర్థి శుభ సందర్భంగా పీట అని పిలువబడే తామర రేకులను సమర్పించడం జరుగుతుంది. దాని పేరుకు సూచించినట్లుగా సంకష్ట చతుర్థి చంద్రుడి క్షీణదశ అయిన కృష్ణపక్షంలో వస్తుంది. సంకట హర చతుర్థి రోజున భక్తులు ఉదయాన్నే లేచి గణేశుడిని పూజిస్తారనమాట. అంటే మామూలుగా మనకు తెలుసు కదా, ఏదైనా ఒక వ్రతం కానీ ఒక పూజ కానీ చేసుకోవాలంటే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మనం కూడా కొంచెం తెల్లవారుజామున లేచి పూజను ప్రారంభిస్తాం అన్నమాట. ఇంకా ఆ గణేశుని గౌరవార్థము మనము స్వామి కోసము కఠినమైన ఉపవాసం పొద్దు నుంచి సాయంకాలము, అంటే మళ్ళీ రాత్రి పూజ, ఈవినింగ్ పూజ కూడా చేసుకుంటాం కదా. చంద్రుడు వచ్చిన తర్వాత అంతవరకు కఠినమైన ఉపవాసం ఉండవచ్చు, లేదంటే పాక్షికంగా పండ్లు పాలు తీసుకొని కూడా ఉండవచ్చు అనమాట. ఇంకా ఈ ఉపవాసం పట్టించే వాళ్ళు పండ్లు, కూరగాయలు అలా ఏమైనా దుంపలు తిని కూడా ఉండవచ్చు అనమాట. సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత సంకష్ట పూజ చేసుకుంటామన్నమాట. నేను కూడా అలాగే చేస్తాను. మార్నింగ్ మామూలుగా పూజ చేసుకుంటాను. ఇంకా సాయంకాలము ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి అన్ని రకాల ఫ్రెష్గా ఉండేటువంటి మనకు అందుబాటులో మన శక్తి మేరకు పూలను, అలాగే ముఖ్యంగా గరికను సమర్పించడము, సువాసనతో ఉండేటువంటి ఇలాంటి పూలన్నింటినీ సమర్పించి స్వామికి దీపము, ధూపము, నైవేద్యము, తాంబూలము అన్నీ కూడా మనము సమర్పిస్తామన్నమాట. అలాగే ఇంకా విఘ్నేశ్వరుడికి ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు పూలు, తెల్ల జిల్లేడు ఆకులతోటి కూడా మనము ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఒక్కో నెలకు ఒక్కో వ్రతకథ ఉంటుంది. ఏ నెలకు సంబంధించిన ఆ వ్రతకథను చదవడము, సంకటహర నాశిని స్తోత్రాన్ని చదవడము, అలాగే విఘ్నేశ్వర అష్టోత్తరం పూలతో చేసుకోవటము, ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఇంకా నేను కూడా అలాగే ముందు ఇలా స్వామివారికి ఒక ఎర్రని రవిక గుడ్డ పరిచి అంతా అలంకరించాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా తెల్ల జిల్లేడు ఆకులు పూలకు అన్నిటికీ పసుపు కుంకాలు చందనంతో అలంకరించి తర్వాత మన దగ్గర ఏదైనా ప్రతిమ కానీ లేకపోతే విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఇలా పెట్టుకొని ఇలా పూజించుకోవాలన్నమాట. భక్తి శ్రద్ధలతోటి ఈ విఘ్నేశ్వర స్వామిని పూజించుకోవచ్చు. ఇంకా మనము ముడుపు కట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా ముడుపు కట్టుకొని మా పాప పెళ్ళికి ముందు వరుసగా చేసినాను అనమాట. మొత్తము ఎన్ని వారాలు, ఒక సంవత్సరం పాటు చేసినాను. ఇంకా ఇప్పుడైతే ఈ సంకట చతుర్థి పూజ రోజు మాత్రం ఇలా పూజ చేసుకుంటాను. ముడుపు అయితే కట్టను, మామూలుగా మార్నింగ్ పూజ చేసుకుంటాను. మళ్ళీ ఈవినింగు సాయంకాలము చంద్రుడు చూసి తర్వాత ఇలా మొత్తము నైవేద్యాలు అన్నీ సమర్పించి స్వామివారికి సంకటహర నాశిని స్తోత్రం చదువుకొని, అలాగే విఘ్నేశ్వర అష్టోత్తరం స్వామికి పూలతో అర్చన చేస్తానన్నమాట. ఇలా మన శక్తి మేరకు ఇంకా నైవేద్యాలు ఇదిగోండి, పెసరపప్పు, బెల్లము, ఈరోజు కొంచెము చలివిడి, ఇంకా పండ్లు ఉంటే పండ్లు, అరటి పండ్లు కూడా సమర్పించవచ్చు. నా దగ్గర ఈరోజు లేవు. ఇది పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి ఇలా సంకటహర చతుర్థి పూజ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి సంకటాలు అంటే ఏవైనా అడ్డంకులు, విఘ్నాలు అంటే ఏవైనా కూడా తొలగిపోతాయని, అలాగే అమ్మవారికి కూడా ఇలా మాల, ఎర్రమల్లెల మాల వేసి అమ్మవారిని కూడా అలంకరించారనమాట. ఇంకా మనం ఇలా ఈ సంకటహర చతుర్థి పూజ చేయటం వలన మనము వినాయక చవితి చేసుకుంటే వచ్చినటువంటి పుణ్యం కలుగుతుందని కూడా మన పురాణాలు చెప్తున్నాయి. ఇదిగోండి, నేను స్వామివారికి ఇలా గరికతోటి, తర్వాత రకరకాల పుష్పాలతోటి నేను అలంకరించి తర్వాత ఎర్రమల్లెలతోటి అర్చన కూడా చేశాను అనమాట. సంకట నాశిని స్తోత్రం చదువుకుంటూ అర్చన చేశాను. తర్వాత విఘ్నేశ్వర స్తోత్రం కూడా చేశాను అనమాట. ఇదండి, మనము మన శక్తి మేరకు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా స్వామివారికి అన్ని దీపం ధూపం నైవేద్యం సమర్పయామి, పుష్పం పత్రం ఫలం సమర్పయామి అనేసి అన్నీ సమర్పించి మన శక్తి మేరకు మనకు వచ్చినటువంటి శ్లోకాలు చదవని రాని వాళ్ళు ఇలా ఏదైనా ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా ఓ విఘ్నేశ్వరాయన మహా, ఓ విఘ్నేశ్వరాయన మహా అని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది సంకటహర చతుర్థి పూజ విధానం అనమాట. నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. ఒక్కో రోజు స్వామివారికి నా దగ్గర ఇంట్లో మా గార్డెన్లో ఏం ఫ్రూట్స్ ఫ్లవర్స్ ఏం దొరికితే అవి కూడా పెట్టి, ఇంకా గరికంటే ఈజీగా దొరుకుతుంది, పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది నేను చేసినటువంటి సంకటహర చతుర్థి పూజ విధానము. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి పూజా విధానం ఎలా ఉందో తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు సంకటహర చతుర్థి చేసినా ఈ ఫోటో ఉంది కదండి, ఈ ఫోటోనే పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట. అలాగే చిన్నది వెండిది మీరు చూసారు కదా, ఫ్రేమ్ లోపల విఘ్నేశ్వర స్వామి ఉన్నారు, ఆ ఫోటో పెట్టుకొని చేసుకుంటాను.